జనవరి ఇరవైవ తేదీ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మంగళవారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మదనపల్లి మార్కెట్లో ముందుగా దిగుమతి విషయానికి వస్తే, ఈరోజు దిగుమతి అన్ని మండీలు కలిపి చూసుకుంటే పది శాతం వరకు తగ్గింది. ఇక ధరలు చూసుకుంటే పెద్దగా మార్పు లేదు. ఇంచుమించుగా నిన్న ఎలా వెళ్ళాయి, ఈరోజు కూడా అలాగే వెళ్ళాయి. ఇప్పటి వరకు ఒక నాలుగు మండీల వేలంపాటలు పూర్తయిన తర్వాత ధరలు చూసుకుంటే, ముందుగా సూపర్ టాప్ నాలుగు వందల అరవై రూపాయలు. మంచి క్వాలిటీలు ఉంటే మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు మంచి క్వాలిటీలు అయితే పలికాయి. ఈ మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై కూడా ఎక్కువ లాట్లు అయితే పడలేదు, అక్కడక్కడ ఉండేవి. క్వాలిటీలు ఉంటే మాత్రం మూడు వందల యాభై నుంచి నాలుగు యాభై వరకు అయితే పలికాయి. ఇంకా మీడియాలు, సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ రెండు యాభై రూపాయల నుంచి రెండు డెబ్బై, రెండు ఎనభై, మూడు వందలు, మూడు వందల ముప్పై రూపాయల వరకు పలికాయి. ఇంకా మిక్సింగ్ కాయలు ఇవన్నీ చూసుకుంటే నూరు, నూట యాభై, రెండు వందల వరకు అయితే ఈ మిక్సింగ్ కాయలు అయితే పలికాయి. ఇంకా పొడికాయలు అయితే ముప్పై, నలభై, యాభై, అరవై ఇవి అయితే పొడికాయలు అయితే పలికాయి. టాప్ రేటు ఇప్పటి వరకు నాలుగు వందల అరవై రూపాయలు. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.